ప్రజలకు విజ్ఞప్తి. ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ పరిధిలో ప్రజా జీవనానికి, ప్రజలకు ఇబ్బందులు లేకుండా, శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఉండేందుకు, అలాగే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ముందస్తు భద్రతా చర్యల్లో భాగంగా మరియు సజావుగా శాంతి భద్రతలు కాపాడటానికి under section one forty four Cr.P.C మరియు section thirty Police Act eighteen sixty one కింద నిషేధాజ్ఞలు అమల్లో ఉన్నందున ఈ సమయంలో ఎన్టీఆర్ జిల్లా కమిషనరేట్ పరిధిలో నలుగురు లేదా అంతకు మించి ఎక్కువ మంది వ్యక్తులు గుమిగూడరాదు. కర్రలు, రాళ్లు మరియు ఇతర మారణాయుధాలు పట్టుకొని తిరగరాదు. నిబంధనలను అతిక్రమించిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకొనబడతాయి. సమస్యాత్మక ప్రాంతాలలో కార్డన్ అండ్ సెర్చ్లు, ఫ్లాగ్ మార్చులు, ఫుట్ పెట్రోలింగ్ మరియు వాహన తనిఖీలను నిర్వహిస్తూ లా అండ్ ఆర్డర్ సమస్యలు తలెత్తకుండా ఉండటానికి ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారు. అసాంఘిక శక్తుల గురించి ఏదైనా సమాచారం ఉన్నట్లయితే వెంటనే దగ్గరలోని పోలీస్ అధికారులకు గాని, పోలీస్ కంట్రోల్ రూమ్ వారికి గాని తెలియజేయవలసిందిగా పోలీస్ కమిషనర్ తెలియజేశారు. కావున ప్రజలు నిబంధనలు పాటిస్తూ శాంతియుతంగా ఉండాలని మనవి.